పవన్ కళ్యాణ్ రాలేదు రాలేదు అన్నారు కదా, నిన్న 6 crores ఇచ్చాడు కదా.
అవును బ్రో.
ఒపీనియన్?
ఎందుకు రాలేదంటే అతను బిజీగా ఉన్నాడేమో బ్రో మేబీ. 6 కోట్లు అయితే ఇచ్చాడు కదా! మరి రాలేదు రాలేదంటే అది ఏమైనా పని ఉందేమో, వస్తాడు చిన్నగా, దానిదేముంది.
అన్ని ట్రోల్ చేస్తున్నారు కదా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా.
ఆ ట్రోల్స్ ట్రోల్స్ చేసుకుంటానే ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒకటే. అది తర్వాత బయటపడిద్ది. ఇప్పుడు ఎలాగే ఉంటారు అందరు, తర్వాత అందరూ ఒకటే.
పవన్ కళ్యాణ్ మీద రోజా వీడియో పెట్టింది కదా,
పవన్ కళ్యాణ్ మీద అంటే ఆమెది ఎమ్మెల్యే పదవి అయిపోయింది కదా! ఆమె ఓడిపోయిందని ఏదో అలా వాగుతూ ఉంటారు కానీ ఎందుకు రారు బ్రో, వస్తారు. రేపో మాపో తిరిగి వస్తారు. ఏదో బిజీగా ఉన్నాడేమో రాలేదంతే.
అదే 70 ఏళ్ళ ముసలోడైనా సీఎం వచ్చి చేస్తున్నాడు, నువ్వు ఎందుకు రాలేదని ఒక వీడియో వదిలేదు.
అంతే, పార్టీలో ఓడిపోయిన తర్వాత 10 10 ఎన్నెన్నో అనుకుంటా ఉంటారు. అన్నీ పట్టించుకోకూడదు బ్రో. అదేదో ట్రోల్స్ ఇన్స్టాగ్రామ్ అన్న ట్రోల్స్ మొదలవుతానంటే పోతానే ఉంటాయి. అన్నీ పట్టించుకోకూడదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు?
పవన్ కళ్యాణ్ పరిపాలన గట్టిగానే ఉంది బ్రో. అతను చేసేది చేస్తాడు కన్ఫామ్గా. ఈ 4 ఇయర్స్లో ఆయన చేయాల్సింది చేసేస్తాడు, అది మాత్రం పక్కా.
ఇప్పుడు వరదలు ఉద్రిక్తత ఎక్కువ ఉన్నది కదా, దాని మీద.
అవును బ్రో, అది చాలా బాధాకరమైన విషయం చెప్పాలంటే. అంటే నేను కూడా అక్కడికి వెళ్ళాలనే ఆతృత ఉంది, కానీ మనం అక్కడికి పోవటానికి కూడా ఆ స్పెషాలిటీ లేవు కాబట్టి మనం ఏం చేయలేం.